పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
మజిలీకి మజిలీకి మధ్య విట్టుబాబు గారు రచించారు. దానిపై సమీక్ష చేయవలసిందిగా దెందుకూరిరామకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాను. దెందుకూరిరామకృష్ణ గారు, మీకు స్వాగతం అండి. మీకు కేటాయించిన సమయం 20 నిమిషాలు. రామకృష్ణ గారు,
నమస్కారం అండి భాగ్యలక్ష్మి గారు.
మీకు స్వాగతం.
సభకు నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం వాణి గారితో మొదలుపెట్టారు. ఆవిడ సమీక్ష చేసిన తర్వాత ఇప్పుడు నా సమీక్ష అంటే అది ఎలా ఉంటుందో చూడాలి. ముందుగా కార్యక్రమం మొదలుపెట్టబోయే ముందుగా గురువు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ ప్రారంభిస్తున్నాను. విట్టుబాబు గారు ఎదురుగా ఉన్నారు, సెంటర్ ఆఫ్ the screen కనపడుతున్నారు నాకు. ఆయన పుస్తకం ఈరోజు సమీక్ష చేయబోతున్నాను, కొంచెం భయంగా కూడా ఉంది. ఈ పుస్తకం మజిలీకి మజిలీకి మధ్య భావనాప్రియ వారి ఏడేళ్ల సాహిత్య కార్యక్రమం, ఏడేళ్ల పండుగలో 3 రోజుల సంబరాల్లో తిరుపతిలో ఆవిష్కరించబడిన పుస్తకం ఇది. మజిలీకి మజిలీకి మధ్య పుస్తకం అండి. విట్టుబాబు గారి మజిలీకి మజిలీకి మధ్య కవితా సంకలనం ఆయన 2001 నుంచి 2024 వరకు రాసిన దాదాపు ఒక 50 కవితలతో కూడిన కవితా సంపుటి. ఈ సంకలనానికి డాక్టర్ సూరం శ్రీనివాసులు గారు ముందు మాట, అలాగే పాలపర్తి హవీలా గారు ఆనంద ప్రస్థానం అనే పరిచయ వ్యాసం రాశారన్నమాట. ఈ పరిచయ వ్యాసము ప్లస్ సూరం శ్రీనివాసులు గారు తన ముందు మాటలో విట్టుబాబు కవితల్లో స్ఫురణ మాత్రమే ఉంటుంది, రంగు రుచి వాసనల కోసం కానీ నిల్వ ఉంచడానికి కానీ మరి ఏమీ కలపడు అని చెప్పి చెప్తారు. అంటే విట్టుబాబు గారి కవితల్లో స్ఫురణ మాత్రమే ఉంటుంది, రంగు రుచి వాసనల కోసం ఏమీ కలపరు అంటే చాలా స్వచ్ఛంగా, ఏం ప్రిజర్వేటివ్స్ ఏముండవు, ఎటువంటి కల్మషము ఉండదు, ఓపెన్గా ఆయన మనసులో ఏదుందో అది ప్రకటిస్తారన్నట్టుగా చక్కగా చెప్పారు. అలాగే హవీలా గారు ఆనంద ప్రస్థానం అనే వ్యాసంలో వారు తొలుత తను తానే తెలుసుకోలేకపోయాను అంటూ ప్రారంభించి వాస్తవిక దృక్కోణాలను, జీవిత సూత్రాలను, తాత్విక పార్శ్వాలను సౌందర్యాత్మకంగా అనుభవిస్తూ చమత్కారంగా వ్యక్తీకరిస్తాడు విట్టుబాబు అంటూ ఆవిడ తన ఆనంద ప్రస్థానంలో వివరించారు. ఇక తర్వాత విట్టుబాబు గారు మనందరికీ పరిచయమే అయినప్పటికీ కూడా కవి పరిచయం అనేది పరిచయ పుస్తకంలో భాగంగా ఉండాలి కాబట్టి విట్టుబాబు గారి గురించి కొన్ని విశేషాలు వారి మాటల్లో. ఆయన ఆకాశవాణి వార్తా విభాగం విలేకరిగా, రైతువాణి ఛానల్లో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేశారు. అలాగే ఉద్యోగ అవకాశాల వారపత్రికకు సంపాదకునిగా పనిచేశారు. అలాగే చెన్నైలో ఇంజనీరుగా, కంపెనీ జనరల్ మేనేజర్గా పనిచేశారు. ప్రస్తుతం డిటిపి పుస్తక ముద్రణ రంగంలో ఉన్నారు. అలాగే ఆయన భువన విజయం సినిమాకి పాటలు కూడా రాశారు. పద్యాలు, కవితలు, గేయాలు, ప్రపంచ పదులు, గజళ్ళు ఆయన రచనా ప్రవృత్తి. ఇప్పటి వరకు టీ శతకం, శతక వాస్తవం, మజిలీకి మజిలీకి మధ్య అనే 3 కవితలు ఈ పుస్తకంతో పాటు ప్రచురింపబడిన పుస్తకాలు అన్నమాట. యాక్చువల్గా ఈ పుస్తకం నేను సెలెక్ట్ చేసుకోవడానికి, అంటే అవకాశం ఇచ్చినప్పుడు సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఈ కవర్ పేజీ. ఈ కవర్ పేజీ చూసి నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఈ కవర్ పేజీలో ఏదో మనిషి అటు తిరిగి నుంచొని ముసుగేసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మజిలీకి మజిలీకి మధ్య విట్టుబాబు. కవర్ పేజీ పుస్తకం చదవాలనిపించేటట్టుగా ఆకర్షణీయంగా ముద్రించిన ఏదో దీనిలో ఉంది, చదవాలి అనిపించే ఆకర్షణీయంగా ముద్రించిన I think ఈ సృజనాత్మక అంతా విట్టుబాబు గారిది అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇక ఈ కవిత్వం చదివిన తర్వాత, పుస్తకం చదివిన తర్వాత ఈ కవితా సంకలనం, ఇది ఒక కవితా సంకలనం, ఇందాకనే చెప్పాను. ఇది ఆయన ఒక 20 సంవత్సరాలు, 24 సంవత్సరాల మధ్యలో రాసిన కవితలన్నింటినీ కూడా ఒక 50 కవితల్ని పోగు చేసి పుస్తకంగా ప్రకటించారు, ప్రచురించారు. ఇందులో దీన్ని మొత్తం అన్ని కవితలు చదివిన తర్వాత వీటిని ఒక 4 భాగాలు, అన్ని కవితల్ని ఒక 4 భాగాలుగా మనం విభజించుకోవచ్చు. ఒకటి జీవనయానం, మనిషి తన జీవనయానం, జీవితం ఎలా నడుస్తుంది ఏంటి, దానిలో భావాలు, ప్రయాణపు అనుభవాలు, భావాలు కనపడతాయి. ఉదాహరణకి జీవితం అనే కవితలో కనిపించే సంతోషాల వెనక కనిపించని విషాదం, అలసినా ఆగని ప్రయాణం అంటూ మనిషి జీవితాన్ని విట్టుబాబు చక్కగా విశ్లేషించారు. అంటే ఏదైనా ఏదొచ్చినా సరే మనం తీసుకుంటూ ఉంటాం, నడిచిపోతూనే ఉంటుంది. అది జీవనయానం మీద ఆయన రాసిన కొన్ని కవితలు ఆ కేటగిరీకి ఆ భాగంలో వచ్చేదాయి. అట్లానే ఆత్మ పరిశీలన, ఇంట్రాస్పెక్షన్లో నేను అనే కవితలో ఆత్మ పరిశీలన అతను చక్కగా వ్యక్తం చేస్తారు.
అన్నీ తెలుసుకుంటాను, అందరికీ చెప్తాను, అన్నీ తెలుసుకున్నా కానీ నన్ను నేను తెలుసుకోలేను నేను అంటూ ఒక రకమైన నిర్వేదాన్ని ప్రకటిస్తారు. అట్లాగే మూడో కేటగిరీ, మూడో విభాగంలో ప్రకృతి మానవ సంబంధాలు అనే అంశం మీద విట్టుబాబు గారు కొన్ని కవితలు రాశారు. కొన్ని కవితలన్నీ ఆ ప్రకృతి మానవ సంబంధాలు అనే అంశంలోకి చేరుతాయి. అంటే నేను మొత్తం 4 భాగాలుగా విభజించుకున్నాను ఆయన రాసిన మొత్తం కవితలన్నింటినీ. ప్రకృతికి శాపం లాంటి కవితల్లో మానవుని స్వార్థం పట్ల అతని విమర్శ చూపిస్తారు. అట్లాగే మేఘము మనిషి అనే కవితలో ప్రకృతి మానవ సంబంధాల మధ్య పోలికను చూపిస్తారు. అలాగే నాలుగవ విభాగంలో సామాజిక స్పృహ. సామాజిక స్పృహలో మనిషిని కవితలతో, మనిషిని అనే కవితలో మానవ విలువల్ని ఆయన చూపిస్తారు. కొన్ని జీవితాలంతే అనే కవితలో సామాజిక వైషమ్యాలపై విమర్శ చూపిస్తారు. ఇది ఆ కవితను 4 భాగాలు విభజించుకున్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ కవిగారి రచనా శైలి ఎలా ఉందంటే సరళమైన భాష, లోతైన భావాలు. ఈ పుస్తకం నిజంగా చదివేటప్పుడు చిన్న పుస్తకం, ఎక్కువ సమయం పట్టదు, 90 పేజీలు ఉంటుంది, ఎక్కువ సమయం పట్టదు. అయినా ప్రతి లైను, ప్రతి వాక్యము చదివి దాని లోతును పట్టుకొని అర్థం చేసుకుంటూ చదివితే కొంచెం సమయం పడుతుంది, కానీ చాలా బాగుంటుంది. సరళమైన భాష, లోతైన భావాలు, గ్రాంధిక వ్యవహార భాషల మేలు కలయిక, ఇంకా అన్నిటికీ మించి ప్రిసైజ్, సంక్షిప్తంగా ఉంటుంది. చిన్న మాటల్లో అది మనం 1, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు అదే చదివితే దాని అర్థాలు బాగా అర్థమవుతాయి. అలానే ప్రత్యేకతలు ఏంటంటే చిన్న చిన్న కవితలతో లోతైన అర్థాలు, సాధారణ విషయాల్లో అసాధారణ భావాలు చెప్పడం, సహజంగా భావ వ్యక్తీకరణ ఉంటుంది, చాలా న్యాచురల్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి విట్టుబాబు గారివి. అలాగే విశిష్టత, సమకాలీన సమస్యలపై స్పందించడం, సరళమైన భాషలో రాయటం, పాఠకులకు సులభంగా అర్థమయ్యే శైలి, ఇవి విట్టుబాబు గారి రచనా శైలి. ఈ కవితా సంకలనం విశ్లేషణలో ఆత్మానుభూతి కవితలు అంటే జీవనయానం సంబంధించి ఆత్మానుభూతి కవితలు మనం తీసుకుంటే, నేను పేజీ నెంబర్ 23లో నేను, నువ్వు, మనం 23, 24, 25 పేజీల్లో ఉన్నాయి అవి. అన్నీ తెలుసుకుంటాను, అందరికీ చెప్తాను జీవితం అంటే ఏమిటో, కానీ ఎలా జీవించాలో అదే అదే అర్థం కావట్లేదు అన్నట్టుగా ఒక విచిత్రమైన వైరాగ్యపు మాటల్ని ఆయన అక్కడ పెట్టారు. అలాగే జీవన సత్యాలు, జీవితం అనే వేరు వేరు కవితలు 26, 39 పేజీల్లో ఉంటుంది. మొదటి కవితలో కనిపించే సంతోషాల వెనక కనిపించని విషాదం, అలసిన ఆగని ప్రయాణం, ఇందాక చెప్పాను అట్లాగే. రెండవ కవితలో పుట్టుకలోని పవిత్రత, పసితనపు లాలిత్యం, ముదిమి వయసులో జ్ఞాపకాల వరద, అంతిమంగా ఆనందయాత్ర. సింపుల్ డిసెక్షన్ చేసేసాడు ఆయన జీవితాన్ని. పుట్టుకలోని పవిత్రత, పసితనపు లాలిత్యం, ముదిమి వయసులో జ్ఞాపకాల వరద. అలాగే చిత్రం కదూ అని ఒక కవిత. సకల చరాచర జగత్తులో ఏది సత్యం ఏదో సత్యం, విజ్ఞానం అనుకునే మానవుడు సాధించినదేమిటి అంటూ ఒకసారి ఇంట్రాస్పెక్షన్ చేసుకున్నప్పుడు మనిషి తను ఎటువైపు పయనిస్తున్నాడనే విషయం పూర్తిగా అర్థమవుతుందంటూ ఆయన మాట్లాడతారు. అలాగే జీవనయానం, దీనికి సంబంధించి ప్రయాణం ఆరంభం అనే కవితలో తండ్రి రేతస్సులో ప్రవేశించినప్పటి నుంచి అనంత వాయువులో లీనమయ్యేదాకా ఆగుతుందా ఈ ప్రయాణం అని ప్రశ్నిస్తూ, కలిసి బ్రతుకుతున్న మనస్సుల్లో ఒక తెరనో కళ్ళల్లో ఒక పొరనో అడ్డు పెట్టుకున్న వాళ్ళం అనే ఒక ఆందోళన లేదా ప్రాకృతికమైన మానవ జీవన సత్యం విట్టుబాబు కవితల్లో మనకు కేంద్ర బిందువై మన ఆలోచనల్ని నడిపిస్తూ ఉంటుంది. కలిసి బ్రతుకుతున్న మనస్సుల్లో ఒక తెరనో కళ్ళల్లో ఒక పొరనో అంటే ఒకే రూఫ్ కింద wife and husband, son, father and sons, daughters అందరూ ఉన్నప్పటికీ కూడా ఎవరి ఈగోస్ వాళ్ళని అట్లాగా అడ్డం పెడుతూ ఉంటాయి. అదే మనసులో ఒక తెరనో, ఆ చూసే విధానం, విజన్, క్లారిటీ, కళ్ళల్లో ఒక పొరనో అంటే మనం అడ్డం పెట్టుకొని బతుకుతూ ఉంటాం. దాన్నే హిపోక్రసీ, ఇగో ఎలా బతుకుతుంది, అలా మనుషులంతా బతుకుతున్నారు అని విట్టుబాబు దాన్ని ఓపెన్ చేసి విండో చాలా క్లియర్గా చూపించారు. మధ్య మధ్యలో ఆంగ్ల పదాలు వస్తున్నాయి, దాన్ని మన్నించాలి. సమాజ స్పృహ, దీనికి సంబంధించి మనిషి అనే పేజీలో, మనిషి అనే కవితను 33వ పేజీలో మానవత్వాన్ని గురించి చక్కగా చెప్తారు. నాకు కులం లేదు, మతం లేదు, నేను కానిది ఏదీ లేదు, నేను మనిషిని, మానవత్వానికి నేను మిత్రుణ్ణి, రాక్షసత్వానికి శత్రువుని అంటూ తన యొక్క సామాజిక స్పృహ, సమాజంలో జరుగుతున్న విషయాల మీద విట్టుబాబు తన ఒపీనియన్, తన అభిప్రాయాన్ని చాలా చక్కగా చెప్పారు. నలుగురు పాడినప్పుడే గేయానికి విలువ, నలుగురు మెచ్చినప్పుడే భావానికి విలువ అంటూ విలువ సమాజ విమర్శ గురించి చెప్తూ విలువ అనే 34వ పేజీలో ఉంటుంది కవిత. విలువ అనే కవిత, ఏదైనా రికగ్నైజేషన్, గుర్తింపు ఉన్నప్పుడే దేనికైనా విలువ ఉంటుంది, విలువ ఉన్నప్పుడే దానికి సార్థకత చేకూరుతుందంటూ మనం డైలీ చేసే పనుల్లో మనం చేసే పనికి ఒక వాల్యూ ఎడిషన్ ఉండాలి అనేది జీవనయానంలో చెప్పుకుంటూ తీసుకొచ్చారు. అలాగే ప్రకృతికి సంబంధించిన ప్రకృతి మానవ సంబంధం అనే విషయంలో నేను ఆమె ఒకటి.
అలాగే నేను ఆమె రెండు కూడా ఉంది, రెండో కవిత కూడా ఉంది. ఆమె సమక్షంలో నేను లుప్తమైపోయి తానే మిగిలిపోతాను, ప్రకృతిలోకి ప్రయాణిస్తూ నేను లుప్తమైపోతాను అంటూ ఆ ప్రకృతిలో తన మమేకం అయ్యే విషయాన్ని చిన్న చిన్న మాటల్లో విట్టుబాబు గారు చెప్పారు. అలాగే కొన్ని జీవితాలు అంతే అనే కవితలో సమాజంలోని విభజనలను చక్కగా చిత్రించారు. ద్వేషం మనిషి ప్రాథమిక నైజం. గ్రహాంతర వాసులు వస్తే వాడు భూగోళపు జీవి. ఇది వెరీ న్యాచురల్, ఇది చక్కగా చెప్పారు. ఎట్లా అంటే దీని ఎక్స్టెన్షన్ ఉంటుంది, దీని ఎక్స్టెన్షన్ మొత్తం చదివితే, కథ అంతా చదివితే, గ్రహాంతర వాసులు వస్తే వీడు భూగోళపు జీవి అంటే భూమి మీద బతుకుతున్న వాళ్ళంతా మనమంతా ఒకటి. అదే మనం ఉండే అపార్ట్మెంట్లో పక్క ప్లాట్ వాడు వేరు, మనం వేరు చూసినప్పుడు. పక్క అపార్ట్మెంట్ వాడితో తగాదా వస్తే మన అపార్ట్మెంట్ మొత్తం ఒకటి, ఆ అపార్ట్మెంట్ అంతా ఒకటి. ఊరితో తగాదా వస్తే ఆ ఊరికి మన ఊరికి, ఇక మనంతా కలిసిపోతారు. అట్లాగా ద్వేషం మనిషి ప్రాథమిక నైజం, గ్రహాంతర వాసులు వస్తే వాడు భూగోళపు జీవి అని చాలా చమత్కారంగా కూడా చెప్పారు ఇక్కడ. ఓయ్ నిన్నే అనే కథ అనే కవిత 61, 62 పేజీల్లో ఉంటుంది. డబ్బు వెనకే పరుగు, పడుకోవటానికి ఇంటికి వస్తే పెద్దవాళ్ళంటే పడదు, పిల్లల్ని చూసుకునే తీరికుండదు. ఈ జీవితం డబ్బు వెనకే పరిగెడుతుంటుంది అని ప్రస్తుత సమకాలీన ప్రపంచం ఎటు నుంచి ఇటు నడుస్తుందన్న విషయాన్ని విట్టుబాబు గారు చాలా చక్కగా చెప్పారు. నేను ఆమె రెండులో కవితలో రాత్రి గురించి చెప్తూ, స్వేదం తీరేదాకా ఊసులాడుతుంది, కడుపు నిండాక ప్రేమగా జోకొడుతుంది, తెల్లారేదాకా రమిస్తూ మళ్ళీ మరునాటి పోరాటానికి కావలసినంత శక్తినిస్తుంది. నిసి యామిని రాత్రి అన్నీ ఆమె పేర్లే. రాత్రిలో ఇంత గొప్ప కవిత్వం ఉందని నేను విట్టుబాబు గారి ఈ లైన్లు చూసిన తర్వాతనే నాకు అర్థమైంది. యాక్చువల్గా 2-3 సార్లు చాలా ఆనందంగా చదువుకున్నాను ఈ మాటలు. అలాగే ప్రత్యేక కవితలు, కవిత రాసింది కవితలో తెలంగాణ యాసలో రాసిన హాస్య కవిత. నేను కవిత రాయాలి అనుకున్నా చల్తీ గదేం పెద్ద బ్రహ్మ విద్యని అంటూ తెలంగాణ యాసలో కవిత రాసింది. నిశ్శబ్ద గీతం అనే కవిత కూడా విట్టుబాబు గారి రచనా శైలిని ఆయన ఒక దీన్ని ప్రతిబింబిస్తుంది. పగలంతా ఒకటే రొద, అస్పష్టమైనదేదో ఆర్తిగా అందుకోవటానికి పోటీపడి పరుగెత్తి పరుగెత్తి ఆరాటపడి అలసిపోయి ఇలా మనిషి జీవితయానంలో ఎంత శ్రమలు పడతాడు అనే దాన్ని ఆయన చక్కగా అభివర్ణించారు.
అలాగే చరవాణి అనే కవితలో మొబైల్ ఫోన్లో మానవ సంబంధాన్ని వర్ణించారు. నా చేయి అందుకున్నప్పటి నుంచి 24 గంటలు నాకై తప్పిస్తూ అంటూ ఆ చరవాణి అనే కవితలో మొబైల్ ఫోన్ గురించి నా చేయి అందుకున్నప్పటి నుంచి 24 గంటలు నాకై తప్పిస్తూ ఉంటుంది ఆ ఫోన్ అని చెప్పి. అలాగనే పేజీ నెంబర్ 72లో ఆత్మోపదేశం అనే కవితలో జీవిత సత్యాలని విట్టుబాబు గారు చాలా చక్కగా చెప్పారు. సృష్టి అనేది ఒక నిగూఢ విరూఢ సమూఢత్వం, ప్రతిదీ అర్థం చేసుకోవాలనుకోవడం కూడదు నాయన. ఆ ప్రతిదీ అర్థం కాదు, కొన్నిటిని అలా ఫాలో అయిపోవడమే. అలాగే నేను ఎవరు అని మనకు తనకు తాను ప్రశ్నించుకునే విధానంలో శరీరాన్ని అనుకున్నాను, కాదేమో ఆత్మను అనుకున్నాను, కాదేమో బంధాన్ని అనుకున్నాను, కాదేమో ఇంకోటి ఏదో అనుకున్నాను అంటూ కోహం కోహం అనే కవిత చాలా బాగుంది. ఇవన్నీ చదివితే బాగుంటాయి. మజిలీకి మజిలీకి మధ్య కవితా సంకలనం ఒక సాధారణ వ్యక్తి జీవన ప్రయాణంలోని అనుభవాలు, అనుభూతులు, ఆలోచనలను చాలా సరళమైన భాషలో వ్యక్తం చేశారు విట్టుబాబు గారు. నాకు ఇంకా టైం ఉందండి?
5 నిమిషాలు.
ఇంకా 4 నిమిషాలు ఉందండి.
Okay okay, thank you. సరళమైన భాషలో వ్యక్తం చేశారు విట్టుబాబు గారు. ప్రతి కవిత ఒక నిలయం, ప్రతి అనుభవం ఒక మజిలీ. చివరికి కవిత అతివృష్టి అనావృష్టి అనే కవితలో స్పష్టాస్పష్టాల మధ్య ప్రయాణం మాత్రం నాది అంటూ ఆ క్లారిటీ మిస్ అవుతోంది అంటూ ఆయన చేసిన చివరి కవిత చాలా బాగుంది. మజిలీకి మజిలీకి మధ్య ఏముంటుంది? ఈ మజిలీ అనేది ఎన్ని రకాల మజిలీలనైనా మనం మాట్లాడుకోవచ్చు. ఒకటి మజిలీ మరణానికి మరణానికి మధ్య జీవితం, రేయికి పగలకి మధ్య, రేయికి రేయికి మధ్య పగలు, అది జీవితం. లేకపోతే జీవన ప్రయాణంలో ఒక చోటు నుంచి ఇంకో చోటుకి, ఇంకో చోటు నుంచి, ప్రతిదీ ఒక మజిలీ, మజిలీకి మజిలీకి మధ్య జీవితం. ఈ రెండు రేల నడుమ ఓ ఉదయం, రెండు విశ్రాంతుల నడుమ ఓ చేతన అని విట్టుబాబు గారు మజిలీని నిర్వచించారు. He defined it. ఈ కవితా సంకలనంలోని కవితలన్నీ జీవిత అనుభవాలు, మానవ సంబంధాలను, సమాజ స్థితిగతులను ప్రతిబింబిస్తూ పాఠకులను ఆలోచింపచేస్తాయి. సరళమైన భాషలో లోతైన భావాలను వ్యక్తం చేయటం ఈ సంకలనం ప్రత్యేకత. విట్టుబాబు గారు రాసిన పుస్తకాన్ని సమీక్షించే అవకాశం నాకు కలగటం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన గురువుగారికి, అట్లాగే భావనాప్రియ నిర్వాహక కమిటీకి, నిర్వాహక బృందానికి, అలాగే ఇప్పటి వరకు దాదాపు 52 మంది ఉన్నారు. నేను చెప్పిన ప్రతిదీ ఓపికగా విన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, విట్టుబాబు గారు అంత చివరిలో స్పందనలు అడుగుతారు. మరి పుస్తకం రాసిన వాళ్ళు మన నియమావళి ప్రకారంగా రాసిన వాళ్ళు స్పందించవచ్చో స్పందించకూడదో తెలియదు నాకు. ఒకవేళ స్పందించాల్సిన అవసరం వస్తే విట్టుబాబు గారిని స్పందించవలసిందిగా కోరుకుంటా. అంటే పుస్తకం మీద కాదు, నేను ఆయన ఎలా చెప్పాను, ఆయన భావాలన్నీ కొన్నన్నా కొన్నన్నా పట్టుకోగలిగానా లేదా అన్న విషయాన్ని మాత్రం విట్టుబాబు గారు కొంచెం చెప్తే ఆనందిస్తాను. మరొక్కసారి భావనాప్రియ సాహితీ బృందంకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, గురువుగారికి మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా ముందు చేసిన వాణి గారు స్థాయిలో చేయలేకపోయినా కొంతవరకు బాగానే చేశాను. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
మేడం.
ధన్యవాదాలు రామకృష్ణ గారు. చాలా చక్కగా ముందు మీరు విభాగాలు చేసుకున్న విధానం నచ్చింది నాకు. దాన్ని విడదీసి దాన్ని కోణంలో చూస్తూ చెప్పడం బాగుంది. నిజానికి విట్టుబాబన్నయ్య అదే హవిలా కవిత్వంలో తన ప్రకృతిని చదివితే విట్టుబాబన్నయ్య మానవ జీవిత తత్వాన్నంతా చదివేశారు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.